సరేరా, బయలుదేరతాను. ఇంకా చాలా మందికి ఇవ్వాలి కార్డ్స్.
ఓకేరా.
అమ్మాయి ధరణి పెళ్లికి తీసుకురావడం మాత్రం మర్చిపోవద్దు.
తప్పకుండా రా. అదిగో అమ్మాయి కూడా వచ్చింది, నీవే చెప్పురా.
Hi Sambu uncle.
Hi Dharani.
Hi Geetha.
Hi.
Congrats for the marriage.
Thank you.
అమ్మ ధరణి, నువ్వు సంగీత్కి వచ్చి పెళ్ళి అయ్యేదాకా మా ఇంట్లోనే ఉండాలి, సరేనా?
తప్పకుండా అంకుల్.
బాయ్, సీయురా.
నమస్తే అంకుల్.
బాయ్.
బాయ్ అమ్మా.
Bye uncle.
హే పుస్తకాలు పురుగు.
హే,
నా బర్త్డే షాపింగ్కి వెళ్ళానన్నావు, ఏం కొన్నావే?
కొనేంత రేంజ్ మనకెక్కడదిరా. ఈ డ్రెస్ ధరణి కొనిచ్చింది.
ఏంది ధరణి కొనిచ్చిందా? ఇది సూచం.
జాగ్రత్త.
రే కాకా, మన టైలర్ రేంజ్ నుంచి టామీ హిల్ఫిగర్ రేంజ్ కి ఎదిగావు కదరా.
రే, అక్షరాలు చూసి అభిమానించినావు, ఐడియాలజీ నచ్చిందని ఐదేళ్ళు వెయిట్ చేసినావు, ఫోన్ ఇచ్చింది, బట్టలు కొనిపించింది, ఇంకెప్పుడు చెప్తావురా?
ఏంటి చెప్పేది? ఆ పేపర్ బాయ్ని ప్రేమిస్తున్నావా?
అవును, తను ఫినాన్షియల్గా పూర్ కావచ్చు, కానీ క్యారెక్టర్లో నాకు తెలిసిన కుర్రాళ్ళందరికంటే రిచ్.
అంతలో తనకెప్పుడు కనెక్ట్ అయ్యావే?
నా ఐడియాలజీకి దగ్గరగా ఉంది. అంకుల్ ఇది న్యూ బుక్ కదా, అప్పుడే ఎవరు తీసుకెళ్లారు?
చెప్పమ్మా. ఓ అదే అమ్మా, Paper Boy రవి తీసుకెళ్ళాడు.
Paper Boy రవియా? ఈ ప్రపంచంలో ఏ ఇద్దరి ప్రపంచం ఒకేలా ఉండదంటారు, కానీ ఆ అక్షరాలు చూశాక మా ఇద్దరి ప్రపంచం ఒకటే అనిపించింది. ఆ తర్వాత ఒకరోజు ప్రయాణంలో తన విలువేంటో, తనకున్న విలువలేంటో తెలుసుకున్నాను. అందుకే తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని ఫిక్స్ అయ్యాను.
అవునా? మరి ఇంతకీ ఈ విషయం అతనికి ఎప్పుడు చెప్తున్నావే?
ఎల్లుండి తన ఫ్రెండ్ పూర్ణ బర్త్డే ఉందిరా, ఆ పార్టీలోనే చెప్దాం అనుకుంటున్నాను.
అరేంజ్మెంట్స్ అన్ని బాగా కుదిరే కదమ్మా.
అవునవును, ఆ బఫే కూడా.
రే, ఆ ఫుడ్ ఇన్స్పెక్టర్ గాడు మన రెస్టారెంట్ల మీద పడి తెగేడిపించాడు రా. రివెంజ్ తీర్చుకోవడానికి ఇదే కరెక్ట్ టైం.
అందుకే అన్నా గంజులు పెద్దవి పెట్టా, గరిటెలు చిన్నవి పెట్టా, అన్నంలో సున్నం కలిపి కర్రీస్ లో కలర్స్ కలిపా.
సూపర్ రా. కుదిరితే ఆడి తాగి సూప్ లో మోషన్ టాబ్లెట్ కలిపే దరిద్రం వదిలిపోద్ది.
బంగారం కేక్ కట్ చేద్దామా?
టూ మినిట్స్ డాడీ, ఒక ఇంపార్టెంట్ ఫ్రెండ్ రావాలి.
ఎవరు?
ఎక్కడే?
ఎరా సర్పం,
పార్టీ ఎట జరుగుతుందిరా?
ఓర్ని మా నెలల్లో పెళ్ళిళ్ళు కూడా ఇలా జరగవు కదరా.
అవునా? ఇంతకీ ధరణికి చెప్పినావరా?
చెప్పాలంటే కొంచెం టెన్షన్గా ఉందిరా, తోడుగా మీరు వచ్చుంటే బాగుండేది.
ఆ బండది పిలవకుండా మేమేటొచ్చా అమ్మాయి, ముందెళ్ళి ధైర్యంగా చెప్పుపో.
సరే పెట్టే.
అదిగో వచ్చాడు.
హాయ్.
రా రా రా.
వీడా? నువ్వు ఇంపార్టెంట్ గెస్ట్ అంటే నేను ఎక్కడో ప్రెసిడెంట్ రేంజ్ ఊహించుకున్నాను. మన Paper Boy గడా చేయలేనమ్మా బడవా.
Come.
Thanks for coming.
ఈ డ్రెస్లో చాలా బాగున్నావు రవి.
నువ్వు కొనిచ్చింది కదా.
ఫ్రెండ్స్, పిల్లకాయలందరూ కాక్టైల్ కోసం వెయిటింగ్ అని నాకు తెలుసు, కానీ మీరు మాకు దొరికేదే ఇలాంటి బర్త్డే పార్టీలకు. అందుకని నాలుగు ముక్కలు మాట్లాడుకుందాం. ఈ ఏజ్లో అట్రాక్షన్స్ ఎక్కువ, ప్రేమలు ఎక్కువే. ఒక ఫుడ్ ఇన్స్పెక్టర్గా నేను మీ అందరికీ చెప్పేది ఒక్కటే, ఫుడ్లోనైనా ప్రేమలోనైనా క్వాలిటీ కంట్రోల్ చాలా ఇంపార్టెంట్. ఎవరితో పడితే వారితో ప్రేమలో పడకండి. వాళ్ళ శానిటేషన్ ఏంటి, అడల్టరేషన్ ఏంటి, కంటామినేషన్ ఏంటి అని అన్ని క్వాలిటీస్ చూసుకోవాలి. అప్పుడే ఫుడ్ డైజెషన్ అవుద్ది, ప్రేమ సక్సెస్ అవుద్ది. Thank you, thank you, thank you. Come on బంగారం.
Okay daddy.
Happy birthday to you. Happy birthday Purna.
Mummy.
Happy birthday Purna.
ఏంటే పూర్ణ, లవ్ లో పడ్డావా? మీ డాడీ ఏంటి ప్రేమ క్లాసులు తీసుకుంటున్నాడు?
మనకు అసలు ఫుడ్ గురించి తప్ప ప్రేమ గురించి తెలియదే.
ఆరవ్, అసలు ప్రేమ అంటే ఏంటి?
ప్రే అంటే ప్రేమించడం, మా అంటే మార్చేయడం.
అది నీలాంటి వాడికిరా. రవి నువ్వు చెప్పు.
ప్రేమ అంటే ఆక్సిజన్ లాంటిది, అది కనిపించదు కానీ బ్రతికేస్తుంది.
ఇంతకీ తనని మాకు ఇంట్రొడ్యూస్ చేయలేదు.
He's Ravi, my boyfriend.
Hi, this is Ishani.
Hi అండి.
Hi, I Aarav.
Hello అండి. Hi brother.
Hi, this is Teja.
అయితే ఇప్పుడు నీ బాయ్ ఫ్రెండ్నే క్వాలిటీ కంట్రోల్ టెస్ట్ చేద్దాం. ఏం చేస్తున్నారు?
Okay, he's a software engineer.
Oh nice.
What's your C T C bro?
Twelve twelve per annum.
అవును, ఇంతకీ ఏ company?
I B M.
Wow, congrats Dharani, you're very lucky.
అది నేను Plus one minute, sorry sorry.
Oh okay.
Ravi, మధ్యలో వెళ్ళిపోతున్నావేంటి రవి?
చివరిదాకా కలిసి నడవలేమని తెలిసినప్పుడు వెనక్కి వెళ్ళిపోవడమే కరెక్ట్ అనిపించింది.
వాళ్ళతో అలా అబద్ధాలు చెప్పినందుకు కోపం వచ్చిందా?
లేదు, నిజాలు దాచినందుకు బాధ అనిపించింది. నువ్వెవరో గద్వాలరెడ్డి గారి కూతురు అని నేను నిన్ను ప్రేమించలేదని. నేను చూడడానికి ముందే నీ ఆలోచనల్ని, నీ భావాల్ని నేను ప్రేమించాను. నువ్వు చాలా మంచిదాని ధరణి. అంటే మొదట్లో నేను ఎలాగైనా కలవాలి, ఒక్కసారైనా మాట్లాడాలని చాలా ట్రై చేసేవాడిని ధరణి, కుదిరేది కాదేంటో. అలాంటిది నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేసావు. నేను నెలంతటికి తాకితే మూడు వందలు అవుద్ది ధరణి. నువ్వు ఎక్కడికో తీసుకెళ్ళవే, ఏంటా ప్లేస్ అది? Star bucks. కప్పుకు మూడు వందలు ఏంటి ధరణి, పిచ్చ ఎర్రా. ఈ చుట్టూ మా వీధిలో కట్ చేస్తే యాభై, నువ్వు తీసుకెళ్ళిన కుకుంలో వెయ్యి. అప్పుడు ప్రైసెస్లోనే అనుకున్నాను, ఇప్పుడు పర్సన్స్లో కూడా తేడా కనిపిస్తుంది.
రవి, నేను అసలు ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే అది.
నీ కారణాలు నీకుంటే ధరణి. నేను చదువుకున్నాను, బీటెక్ చేశాను తెలిసాక నాకు దగ్గర అయ్యావు. నేనే నోటీస్ చేయలేదు. కరెక్ట్. ఒక ఫోన్ కొనిస్తే గిఫ్ట్ అనుకుని సంబరపడిపోయానే. స్టాండర్డ్ అది అర్థం చేసుకోలేకపోయాను. ఈ షర్టు గురించి నీట్గా టక్ చేసుకున్నామంటే నిజంగా ప్రేమ అనుకున్నాను ధరణి. ఈ ప్రెజెంటేషన్ ప్రిపేర్ చేసావా
What non sense Ravi, నీకేమైనా పిచ్చా?
ధరణి? ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే నువ్వు కూడా అందరిలాగే ఆలోచించావు. నీ దృష్టిలో పేపర్ వేయడం తక్కువ కావచ్చు, కానీ తప్పు మాత్రం కాదు.
అయినా నీ రేంజే వేరు ధరణి. ఒకసారి నువ్వు నుంచుని చోటు చూడు, నీ బ్యాక్గ్రౌండ్ చూడు, ఎంత బ్రైట్గా ఎంత బాగుందో. ఆ వెనకాల అంతా చీకటి. ఆ వెళ్తున్న వదిలేసి చీకటిలోకి రావద్దు ధరణి.
రవి, నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా నీకు?
అర్థమవుతుంది ధరణి. నేను కట్టుకున్న తాజ్మహల్కి నేనే షాజహాన్ అనుకున్నాను. కూలీనేనా?
రవి.